హనుమకొండ వీరనారి చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. హనుమకొండ న్యూ శాయంపేటలోని వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహానికి రాష్ట్ర శాసన మండలి vice chairman Banda Prakash, Warangal M P Kadiyam Kavya, Wardhannapet M L A K R Nagaraju, Hanumakonda Warangal జిల్లాల కలెక్టర్లు ప్రావీణ్య, డాక్టర్ సత్యశారద, అదనపు కలెక్టర్లు వెంకటరెడ్డి, సంధ్యారాణి తదితరులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా శాసన మండలి వైస్ చైర్మన్ బండా ప్రకాష్ మాట్లాడుతూ ప్రజలకు అనేక ఇబ్బందులకు గురి చేసిన నిజాం పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాడిన పతాక చాకలి ఐలమ్మ అని అన్నారు. వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య మాట్లాడుతూ ఆనాటి పాలకుల నిరంకుశత్వానికి వ్యతిరేకంగా వీరనారి చాకలి ఐలమ్మ తన ధీరత్వాన్ని చూపించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
ఎండిఓ హనుమకొండ గారు.
వనిత. ఆనాడు విష్ణు రామచంద్రారెడ్డి దేశ్ముఖ్ యొక్క అరాచకాలకు వ్యతిరేకంగా పోరాటానికి, ఆ పోరాటాన్ని దిగ్విజయం చేయడమే కాకుండా ఈ సాయుధ పోరాటంగా, తెలంగాణ సాయుధ పోరాటంగా తీర్చిదిద్దడానికి తొలి అడుగులు వేసిన వీరనారాయణ ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ మనం ఘనంగా జరుపుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారికంగా ఈ కార్యక్రమాలన్నింటినీ నిర్వహిస్తుంది. నేను ఈరోజు వాస్తవంగా అసెంబ్లీ ప్రాంగణంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మేము తలపెట్టినాం. సారన్న గారు హైదరాబాద్లో ఉన్నారు, వారిని నేను రిక్వెస్ట్ చేసిన, నేను వరంగల్కి వెళ్తా అన్నా, మీరు అసెంబ్లీ ప్రాంగణంలో మీరు కూడా చేస్తే బాగుంటుందని చెప్పి నేను రిక్వెస్ట్ చేసిన వారికి. మరి ఈరోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్నాం. తెలంగాణ ఉద్యమంతో మన విగ్రహాలు ప్రతిష్టాపించడం కూడా తెలంగాణ ఉద్యమం సాధనతో మొదలైంది. తెలంగాణ ఉద్యమంలో అనేక ప్రాంతాల్లో మనం విగ్రహాలు పెట్టుకున్నాం. అదేవిధంగా దొడ్డి కొమరయ్య గారి విగ్రహాలు కానీ, మరి అనేక మంది అత్వాన్ని వరంగల్ బిడ్డలు కూడా ఐలమ్మ వారసత్వంగా తీసుకొని మనం ముందుకు సాగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, అదే వారికి మనం అర్పించే నిజమైన నివాళిగా పేర్కొంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
సంబంధించి నివాళులు అర్పించుకోవడానికి విచ్చేసినటువంటి మన బండ ప్రకాష్ గారికి, అట్లాగే ఇతర మన కలెక్టర్స్ ఇద్దరికి, వరంగల్ హనుమకొండ అడిషనల్ కలెక్టర్ మేడంకి, ఇతర అఫీషియల్స్కి, ముఖ్యులందరికీ గారు, మనకి తెలంగాణ ఏర్పడినాకనే చాకలి ఐలమ్మకి గుర్తింపు లభించింది. తన జయంతి కానీ వర్ధంతి కానీ అధికారికంగా నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. భారతదేశంలోనే కాదు, ముఖ్యంగా తెలంగాణ వనితలందరికీ కూడా చాలా ఆదర్శప్రాయం. కుటుంబంలో ఎన్నో ఇబ్బందులు పెట్టినా లేదా కొడుకుల మీద కేసులు పెట్టి బిడ్డల మీద అన్యాయాలు చేసినా కూడా చాకలి ఐలమ్మ కుటుంబంలో ఆమె ఏనాడు భయపడకుండా విష్ణు దేశ్ముఖ్ల దొరల అఘాయిత్యాలకి ఎదురు నిల్చొని పోరాడింది కాబట్టి సాయుధ భూ పోరాటం ఆమె నుంచే మొదలైంది. ఏమీ లేని ఒక సాధారణ మహిళ, ఒక కుటుంబ స్త్రీ, రైతులను కూలీలందరినీ కూడా కూడగట్టుకొని ఇంత పెద్ద పోరాటం చేయడం వలన దాదాపు పది లక్షల ఎకరాల భూమి పేదలకు పంచడం జరిగింది. తన స్ఫూర్తి, తన జీవితం ఎంతో స్ఫూర్తిదాయకము. మాలాంటి మహిళలకి ఏదైతే పాలన పాలనలో ఉన్నామో కలెక్టర్ల మేడం కానీ, మేడంస్కి కానీ, నాకు కానీ చాలా ఈ సందర్భంగా ఇక్కడ నివాళులర్పించడం చాలా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.